ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు ఈ లోకంలో నీకు ఒక సమయం ఇచ్చినాడు. దేవుడు ఈ లోకంలో నీకు ఒక అవకాశం ఇచ్చినాడు. దేవుడు ఈ లోకంలో భూమిపైన నువ్వు సజీవ లెక్కలో ఉండుటకు ఒక సమయాన్ని ఇచ్చినాడు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏమిటంటే, దేవుని రాజ్యాన్ని వెతకుట ఈ రోజు నుంచి ఆరంభించాలి అంటున్నాడు. దేవుని యొక్క రాజ్యాన్ని వెతకుట ఈ రోజు నుంచి ఆరంభించండి అంటున్నాడు వాక్యం యొక్క అంశం. చాలామంది చాలాసార్లు మనతో చెప్తున్న విషయం ఏమిటంటే, దేవుడు ఒకసారి సమయం ఇచ్చినప్పుడు ఆ సమయానికి ఆ పని నిర్వర్తించలేకపోతున్నారు. ఒక స్టూడెంట్స్ కావచ్చు, యవనస్తులు కావచ్చు, పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, సమయం అంతా అయిపోయిన తర్వాత ఆ వయసులో నేను ఆ పని చేయలేకపోతున్నానే, ఆ సమయం ఇచ్చినప్పుడు ఆ పని నేను నిర్వర్తించలేకపోతున్నానే, ఆ సమయంలో నేను చేయవలసిన పని నేను సక్రమంగా చేయలేకపోయినానే అని చింతిస్తున్నారు. కానీ ఆ చింత హృదయంలో అలాగే పెట్టుకుంటున్నారు. కానీ ఆ చింత హృదయంలో ఉన్నంత మాత్రాన ఆ చింత నుంచి మనకు వచ్చేది ఏమీ లేదు. ఆ చింత మన హృదయంలో భారంగానే ఉండిపోతుంది. కానీ ఆ భారం అనేది యేసయ్య పాదాల దగ్గర పెట్టినప్పుడు నీకు నడవలసిన మార్గాన్ని ఆయన సరళం చేస్తాడు. నువ్వు నడవలసిన మార్గాన్ని ఆయన నీకు బోధిస్తాడు. నువ్వు వెళ్ళవలసిన చోటికి నిన్ను పంపిస్తారు. నిన్ను కూర్చోబెట్టవలసిన చోట నిన్ను కూర్చోబెడతారు. ఏ వ్యక్తితో నువ్వు మాట్లాడాలో ఆయననే నిన్ను మాట్లాడిస్తాడు. కాబట్టి సమయం అంతా అయిపోయిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ కూడా చెప్పే విషయం ఏమిటంటే, నేను చదువుకోవలసిన సమయంలో నా సమయాన్ని నేను వ్యర్థం చేసుకున్నాను. నేను కూర్చోవలసిన సీట్లో నేను కూర్చోలేకపోయాను. ఏమిటంటే నేను ఉద్యోగ విషయంలో నిర్లక్ష్యం చేశాను, లేకపోతే నేను వెళ్ళవలసిన చోటికి ఆ బస్సు సమయానికి నేను వెళ్ళలేకపోయాను, ఈ సమయంలో వేయవలసిన పంట వేయలేకపోయాను కనుకనే దాని యొక్క ఫలితం నేను చూడలేకపోతున్నాను. సమయానికి తగ్గట్టు మనిషి తన ఇష్టానుసారంగా తన హృదయ ఆలోచనల ప్రకారము తన యొక్క సమయాన్ని తన ఇష్టం వచ్చినట్లు తను ఒక టైం టేబుల్ ప్రకారం దానిని నిర్వర్తించుకుంటున్నాడు. కానీ యేసయ్య చెప్తున్న మాట ఏమిటంటే, నేను సమయం ఇచ్చా, మీకు ఆరోగ్యం ఇచ్చా, ఆయుష్నిచ్చా, అన్నిటిని కూడా ఇచ్చి మీ ఎదుట నేను నిలబడినా, సమయము జెఫన్యాలో మనం చూసాము కదా, 2:1లో సమయం ఏ విధంగా గతించిపోతుంది? ఒక పొట్టు వలె గతించిపోతుంది. ఈ రోజు చూసిన దినము రేపు లేకుండా పోతుంది. ఈ రోజు చూసిన మనిషి రేపు లేకుండా పోతున్నాడు. కానీ ఈ రోజు ఈ లెక్కలో ఉన్నామంటే అది దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన ఆయుస్సు, దేవుడు మన పట్ల చూపిస్తున్న అపారమైన ప్రేమ మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకంటే ఈ భూమి పైన నువ్వు ఒక ధనవంతుడు అని కాదు, నువ్వేదో గొప్పవాడివని కాదు, నువ్వేదో ఆస్తిపరుడు అని కాదు, నువ్వేదో అందంగా ఉన్నావని కాదు, నువ్వేదో కోట్ల కోట్ల ఆస్తి మొత్తం నీ యొక్క అకౌంట్లో ఉంది అని కాదు, కానీ నీ పైన దేవునికి ఉన్న ప్రేమ మాత్రమే, ఆయన ఉచితమైన కృప మాత్రమే ఈరోజు భూమిపైన నిన్ను సజీవ లెక్కలో పెట్టింది. ప్రసంగి 5:19లో చివర్లో మనం చూసినట్లయితే ఒకసారి చూద్దాం. ప్రసంగి 5:19 చివరి వచనాలలో, ప్రసంగి 5వ అధ్యాయము 19వ వచనము, లాస్ట్ అమ్మా. ఈ స్థితి అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినది అనుకున్నవలెను. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఈ రోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావన్నా, ఈ రోజు ఈ భూమి పైన నువ్వు సజీవ లెక్కలో ఉన్నావన్నా, ఆరోగ్యవంతుల లెక్కలో ఉన్నావన్నా, ఈ భూమి పైన నువ్వు ఊపిరి పీల్చుకుంటున్నావన్నా దేవుడిచ్చిన కృప మాత్రమే. అతనికి ఈ స్థితి కలిగి ఉన్నదంటే అది ఎవరి వల్ల కలిగినదంటే సజీవుడైన యేసయ్య వల్ల మాత్రమే కలిగినదని మనం గుర్తుపెట్టుకోవాలి. నీ వయసు 90 సంవత్సరాలు కావచ్చు, నీ వయసు 70 సంవత్సరాలు కావచ్చు, నీ వయసు 50 సంవత్సరాలు కావచ్చు, అయినప్పటికీ కూడా దేవుడు నిన్ను ఈ భూమిపైన నువ్వు చేయవలసిన పనులన్నీ నువ్వు చేసావు, ఈ భూమిపైన నువ్వు చేయవలసిన కార్యక్రమాలన్నీ నువ్వు చేసావు, కానీ దేవునికి స్థానం లేని స్థితిలో నువ్వు కూర్చున్నావు. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని త్రోసివేయకుండా ఉన్నాడే. ఎందుకు త్రోసివేయకుండా ఉన్నాడంటే ఈ చచ్చేలోపు నన్ను సంపాదించుకుంటాడు అని. ఈ భూమి పైన నిన్ను సజీవ లెక్కలో పెట్టింది. ఒక 90 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చింది, 100 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చింది, 70 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చింది. బహుశా నిండు యవ్వన ప్రాయంలో నువ్వు ఉండి ఈ వర్తమానం వింటున్నావేమో. దేవుడు చెప్తున్నాడు, ఇన్ని రోజులు చింతించావు నీ యొక్క వ్యక్తిగత పర్సనల్ అవసరం కోసం, నీ ఇన్ని రోజులు చింతించావు నీ యొక్క ఉద్యోగం కోసం, ఇన్ని రోజులు చింతించావు నీ భర్త కోసం, ఇన్ని రోజులు చింతించావు నీ యొక్క డబ్బు కోసం, ఇన్ని రోజులు చింతించావు నీ యొక్క వ్యక్తిగత జీవితం ఒక లెవెల్లో ఉండాలని. ఆయనను కాదని మనమేది కూడా సాధించలేము.
ఈ భూమి పైన నువ్వు జీవిస్తున్నప్పుడు ఎన్నో ప్రయాణాలు చేయవలసి వస్తుంది, ఎన్నో కార్యక్రమాలకు నువ్వు వెళ్ళవలసి వస్తుంది, ఎన్నో చోట్ల నువ్వు పనులకు వెళ్ళవలసి వస్తుంది. పనులకు వెళ్తున్న నీవు ఈరోజు మళ్ళీ సురక్షితంగా ప్రయాణంలో తోడుండి కాపాడుతున్నాడంటే ఆయన చూపిన కృప కాదా? ఆయన ఇచ్చే ఆశీర్వాదం కాదా? ఆయన ఇచ్చే స్థితి కాదా? ఆయన నిన్ను ఈ స్థితిలో కూర్చోబెట్టాడంటే ఆయన నీ పట్ల చూపిస్తున్న అపారమైన ప్రేమ కాదా? కానీ ఆయన చెప్తున్నాడు, నా రాజ్యాన్ని వెతుకు, నా గురించి ఆసక్తి నీకు ఉండాలి, నా గురించి నువ్వేం చేయాలా, దేవుని చిత్తం ఏంటి నా పట్ల అని గ్రహించే మనసులోకి మనం రావాలి. దేవుని చిత్తాన్ని వెతకవలసిన మనము, దేవుని కోసం ప్రయాస పడవలసిన మనము, దేవుని కొరకు నిలబడవలసిన మనము, దేవుని కొరకు మనం నిలబడుతూ మన పిల్లలను పరిచర్య కొరకు నిలబెట్టవలసిన మనము వేటి నిమిత్తం చింతిస్తున్నాం? వేటి నిమిత్తం దేవుని కొద్ద అడుగుతున్నాం? వేటి నిమిత్తం మనము దేవునితో గడుపుతున్నాం? లేఖనానుసారంగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము 31 నుంచి 33 వరకు ఒకటి చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం నుంచి 33వ వచనం వరకు. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని చింతించకుడి. అన్యజనులందరూ కూడా ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏంటి మా పరిస్థితిని చింతిస్తారు. అవన్నీ మీకు కావాలనని మన పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటగా వెతకుడి. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి కట్టుకోవాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ బట్టలు మా పిల్లలకు కుట్టించాలి, ఏ స్కూల్లో మా పిల్లలను వదలాలి, ఇదంతా ఒక లెవెల్లో నువ్వు ఆలోచన చేస్తున్నావు. బాగానే ఉంది. నువ్వు చేసిన దానికి యేసయ్య ఇంకా ఎక్కువగా ఆలోచన చేస్తున్నాడు. ఏమని అంటే, నా పిల్లలను, నన్ను నమ్మిన బిడ్డలను ఏ రోజు కూడా తక్కువ స్థితిలో ఉంచేవాడను కాదు. ఆ బిడ్డలకు ఏది కావాలో నేను చేస్తా, ఏది కావాలో నేను ఇస్తా, అవన్నీ కూడా నాకు తెలుసు. కానీ నా బిడ్డలు నా రాజ్యాన్ని వెతకటం మాని వారి తిండి కోసం, వారి బట్టల కోసం, వారి యొక్క వ్యాపారాల కోసం, వారి యొక్క కార్యక్రమాల కోసమే వారు చింతిస్తున్నారు. కానీ వాళ్ళ చింత నా మీద లేదు అని పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో బాధపడుతున్నాడు, హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, లోబడమని మనందరికి కూడా మనవి చేస్తున్నాడు.
దేవుని మాటకు మనం లోబడి ఆయన రాజ్యాన్ని మొదట వెతకటం మనం ప్రారంభిస్తే ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోతాడు మన కుటుంబాలలో నుంచి. ఎవడు తరమకుండానే దారిద్ర్యం మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఎవరు తరమకుండానే మన ఇంట్లో ఆశీర్వాదాలు ఉన్నాయి కదా, దొంగలిస్తుంది కదా ఒక దయ్యం, ఆ దయ్యం దానంతట అదే పరిగెత్తుకొని పోతుంది. సంవత్సరాల తరబడి వాక్యం వింటున్నావు, వాక్యానుసారంగా మన బ్రతుకులు మార్చుకోవాలని ఇష్టపడి ఉన్నావు, వాక్యానుసారంగా మన జీవితం కట్టబడాలనుకుంటున్నావు, వాక్యానుసారంగా పరిచర్యలో ఉండాలనుకుంటున్నావు, వాక్యానుసారంగా మన బ్రతుకులు ఉండాలని ఆశ కలిగి ఉన్నావు. ఏమైపోతుంది వాక్యం? ఏమైపోతుంది మన జీవితం? ఏమైపోతుంది? ఆ వాక్యాలు విని విని విసుగు చెందుతున్నావు, కానీ వాక్యానుసారంగా మన బ్రతుకులు మార్చుకోవటానికి మనం ఇష్టం లేని స్థితిలో జీవిస్తున్నాం. లూకా సువార్త 8వ అధ్యాయము 14వ వచనం. లూకా సువార్త 8వ అధ్యాయము 14వ వచనము. ముళ్ళ పొదలలో పడిన విత్తనములు పోలిన వారెవరనగా కాలము గడిచిపోయిన కొలది జీవన సంబంధమైన విచారము చేత ధన భోగముల చేతను, గట్టి చదవమ్మా, అణిచి వేయబడిన పరిపక్వముగా. చూడండి, గట్టిగా చప్పట్లు కొట్టాయి నామని మహిమపరుద్దాం. ఎందుకంటే వాక్యం వింటున్నావు, వాక్యానుసారంగా మన బ్రతుకులు ఉండాలని ఇష్టపడుతున్నావు. ఎప్పుడైతే వాక్యం విని వాక్యానుసారంగా మన జీవితం ఉండాలని ఇష్టం కలిగి ఉన్నావో, దేవుని కొరకు జీవించాలని ఆశ ఉంది, దేవునిలో బ్రతకాలని ఆశ ఉంది, దేవుని కోసం పిల్లలను పెంచాలని ఆశ ఉంది, దేవుని కోసం నీ యవ్వనాన్ని అంతా ఖర్చు చేయాలని ఆశ ఉంది. గతించిన కాలం అంతా సరిపోయింది, కానీ ఈ రోజు నుంచైనా నా దేవుని కోసం నేను ప్రయాసపడాలా, నాలాగా నా పిల్లలు కాకూడదు అనుకుంటున్నావు. కానీ అనుకుంటున్న నీలో ఆ చింత అలాగే ఉండిపోతుంది. కానీ వాక్యం అనేది నీ జీవితంలో ఫలభరితంగా మారడంలా. విత్తనాన్ని వాక్యంతో పోలుస్తున్నాడు యేసయ్య. ఆ ఉపమానం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, ఈ వర్తమానము వింటున్నారు, మనిషిలో ఆశ, ఈ జీవన సంబంధమైన ఆశలు, అదేవిధంగా ధనభోగమైన ఆశలు ఉండటం వల్ల ఆ వాక్యం అనేది మన జీవితంలో ఫలభరితంగా మారడంలే. ఆ వాక్యము అలాగే మన హృదయాల్లో ఉండిపోతుంది, కానీ మన హృదయంలో పరిశుద్ధాత్మ అనే చిగురు మొలవడం లేదు.
ఎప్పుడైతే వాక్యము మన జీవితంలో ఒక విత్తనమయ్యి ఆ విత్తనము మొలకెత్తి పుష్పించి కాయలు కాచే స్థితిలోకి మన హృదయాలు, మన సంఘము, మన కుటుంబ వ్యవస్థ ఉండాలి. కానీ వాక్యం అనేది ఎలా ఉండిపోతుందంటే, ఆ విత్తనము వేసినాము, ఆ హృదయంలో ఆ విత్తనం అనేది వేసిన తర్వాత ఆ విత్తనం అనేది అలాగే ఉండిపోతుంది, అది మొలవడంలే. ఆ వాక్యం అనేది దేవుడు విత్తనంతో పోలుస్తున్నాడు. ఆ వాక్యము మన జీవితంలో మొలవడంలే. దానికి సరి అయిన నీరు లేదు, దానికి సరి అయిన ఎరువు లేదు, దానికి సరి అయిన క్రమం లేదు. ఆ వాక్యానికి, వాక్యం వింటున్నావు, వాక్యానుసారంగా ఇంటికి వెళ్ళే ప్రార్థన చేసే అనుభవం మనలో లేదు. వాక్యానుసారంగా వాక్యం వింటున్నావు, వాక్యానుసారంగా మన జీవితాన్ని అలవర్చుకునే స్థితి మనకు లేదు. వాక్యం వింటున్నావు, వాక్యము మన హృదయంలో ఎక్కువ ఆలోచనలు, ఎన్ని రోజులు ఈ డొక్కు బండి నేను నడపాలి, ఎన్ని రోజులు ఈ పాత బండిలో నేను రావాలి, ఎన్ని రోజులు నా పిల్లలు ఈ అద్దె ఇంటిలో ఉండాలి, ఎన్ని రోజులు నా పిల్లలు ఈ కష్ట జీతంలో నేను బ్రతకాలి, ఎన్ని రోజులు నా పిల్లలు ఈ దీనస్థితిలోనే ఉండాలి, ఇన్ని రోజుల కొండి నేను ప్రార్థన చేస్తున్నానే, ఇన్ని రోజుల కొండి మైళ్ళు మైళ్ళు దేవుని మందిరానికి వెళ్తున్నానే, ఇన్ని రోజులు దేవుని సన్నిధిలో నేను పరిచర్యకని పూనుకుంటున్నానే, నా పిల్లలకు నువ్వు కూడా దేవునికి సమర్పణ చేశానే, పరిచర్యకు సమర్పణ చేశానే, ఎందుకు నా జీవితంలో ఈ ఆటుపోట్లు, ఎందుకు నా జీవితంలో ఈ కుటుంబ వ్యవస్థలో సంసారంలో సంతోషం అనేది లేదు, ఎందుకు నా జీవితం అనే చింతిస్తున్నావు? కానీ ఆయన చెప్తున్నాడు, ఒకసారి చూద్దాం. పేతురు, 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనము. 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనము. నీకంటే ముందుగా ఆయన చింతిస్తున్నాడు. ఆయన మీ గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎందుకమ్మా నువ్వు చింతిస్తావు? ఎందుకయ్యా నువ్వు చింతిస్తావు? చింతించడం మానుకో. నీ భారాన్ని నా దగ్గరికి తీసుకురా, నీ చింతను నా దగ్గరికి తీసుకురా, నా రాజ్యాన్ని వెతుకుటను ప్రారంభించు. నా రాజ్యాన్ని వెతుకుట ఈ రోజు నుంచి నీవు, నీ పిల్లలు, నీ కుటుంబము, నీ సంఘము ఈ రోజు నుంచి ఆరంభించు అంటున్నాడు. ఒక దైవ సేవకులుగా మేము ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయి. కానీ ఇంటికి వెళ్ళిన తరువాత మాకెంత భారం అయితే మీ పట్ల ఉందో అదే భారం సంఘం పట్ల మీకు ఉండాలి. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని విన్నప్పుడు మా హృదయాలు గాయమైపోతాయి. కొన్ని కొన్నిసార్లు మా హృదయాలు అద్దంలో పగిలిపోతాయి. ఆ స్థితిని కూడా మేము మర్చిపోయి ముందుకు సాగిపోతూ ఉంటాం. అన్నీ కూడా మేము చెప్పుకుంటే ఒకరికి చెప్తే ఏమనుకుంటారో, విశ్వాసుల దగ్గర మేము మాట్లాడితే ఏమనుకుంటారో, మా ప్రయాస ఎంత ఆ దేవునికి తెలుసు, మేము ఆరాధిస్తున్న దేవునికి తెలుసు. మనందరం కూడా కూర్చొని ఆయన సజీవుడు కదా, ఆ సజీవుడైన యేసయ్య మాటలు వినటానికి వచ్చాము కదా, ఆయన చూస్తున్నాడు మా ప్రారం. మాకున్న ప్రెజర్ ఆయనకు తెలుసు, మేము అనుభవిస్తున్న స్థితి ఆయనకు తెలుసు, మేము పడే ప్రతి కష్టం ఆయనకు తెలుసు. సంఘం దగ్గర ఇక్కడ నిలబడి వర్తమానాన్ని అందించేటప్పుడు మేము దాని వెనకల ఉన్న ప్రయాస కూడా ఆయనకు తెలుసు. మీరు అనుకుంటారు వారికి ఏమి సమస్యలు లేవు, వారికి ఏమి కష్టాలు లేవు, అందుకే వారు దేవుని బైబిల్ పట్టుకొని దేవుని వర్తమానాన్ని చెప్తున్నారు, దేవుని కోసం ప్రయాస పడండి అంటున్నారు అని మీరు అనుకుంటారు. కానీ ఆ ప్రయాస ఎంత కష్టమైనదంటే దేవుడు నడిపిస్తే తప్ప నడవలేని వారిమి, దేవుడు నిలబెడితే తప్ప నిలబడలేని వారిమి, దేవుడు మాట్లాడితే తప్ప మాట్లాడలేని వారిమి. కానీ ఆయన నిలబెడుతున్నాడు కాబట్టి మేము నిలబడిన మేము చెప్తున్నాము, మీరు కూడా నిలబడాలి అని. దేవుని రాజ్యాన్ని వెతుకుట ఆరంభించండి అని ఎందుకు చెప్తున్నామంటే, మా జీవితాలలో దేవుని వెతకటం మేము మానేసినప్పుడు మా కుటుంబ వ్యవస్థలో ఎన్నో భయంకరమైన స్థితిగతులు మేము చూసాం, భయంకరమైన పోరాటాలు మేము చూసాం, భయంకరమైన స్థితిగతుల మధ్య మేము ఉన్నప్పుడు అదే స్వరము మళ్ళా వచ్చి, మీరు కూర్చుండుటకు నేను పిలవలేదు, మీరు ఇంట్లో చేతులు ముడుచుకొని మీ బంధువులతో ఉండుటకు నేను పిలవలేదు, నేను సజీవుడైన యేసయ్యను. నేను చెప్తున్న మాట ఏమిటంటే, అనేకులు ఈ పాపపు స్థితిలో పడిపోయి అనేకులు తమ యవన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అనేకులు వ్యభిచారంలో జీవిస్తూ తమ జీవితం అట్లనే సాగిపోతుంది. అనేకులు దొంగతనం చేస్తూ అనేకులు అదే స్థితిలో ఉండిపోతున్నారు. నశించిపోతున్న ఆత్మల పట్ల ఒక భారాన్ని పెట్టాను, నా రాజ్య సువార్తను వారికి ప్రకటించడానికి మేము నిలబెట్టుకున్నాను అన్నాడు. ఆ స్వరము చెవులార విన్నప్పుడు 2018 సంవత్సరంలో ఆ స్వరము నా చెవులకు విన్నప్పుడు ఆ స్వరము పట్టుకొని ప్రార్థించాను, అయ్యా ఒకప్పుడు నీ కోసం 2015 సంవత్సరం నుంచి నేను 2014 సంవత్సరంలో నువ్వు సేవకు పిలిచావు, 2015 సంవత్సరం వరకు నీ కొరకు నేను మండాను. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఈ మంట ఆగిపోయిందయ్యా, నా పరిస్థితి ఏంటయ్యా అని నేను దేవుని దగ్గర గోజాడుతున్న సమయంలో ఎవ్వరు లేరు. దైవ సేవకుడు పరిచర్య నిమిత్తం వెళ్ళాడు. ఒక సేవకుని దగ్గర పరిచర్య చేస్తున్నాడు, పరిచర్య నిమిత్తం వెళ్ళాడు. నా పెద్ద కుమారుడు, సంవత్సరంన్నర కుమారుడు, ఆ సమయంలో పడుకొని నేను నిద్రపోతున్న సమయంలో ఊరికి జస్ట్ కళ్ళు మూసుకున్నాను. వెంటనే ఒక స్వరం వచ్చి నన్ను లేపింది. పైకి చూడు అన్నాడు. పైకి చూశాను. చూసిన వెంటనే నరకం అంటే ఏంటో, పరలోకం అంటే ఏంటో దేవుడు చూపిస్తున్నాడు. ఆ స్వరం చెప్పిన ఆయన చెప్తున్నాడు, నశించిపోతున్న ఆత్మల పట్ల నీకు భారాన్ని ఇచ్చాను, ఈ రోజు నుంచి పరిగెత్తు అన్నాడు.
ఎప్పుడైతే దేవుని స్వరాన్ని నేను విన్నానో, అంతకంటే ముందుగా దేవుడు ఒక స్థలాన్ని చూపించాడు. ఎప్పుడు కూడా ప్రార్థించేదాన్ని, అయ్యా నీ కొరకు రోషము కలిగి బ్రతకడానికి నేను ఆశ కలిగి ఉన్నానయ్యా. ఆశ కలిగి ఉన్న నాలో ఎందుకు ప్రభా ఈ పరిచర్య ఆగిపోయింది? ఎందుకు ప్రభా నా జీవితం ఆగిపోయింది? ఎందుకు ప్రభా ఈ ఆటుపోట్లు వస్తున్నాయి? ఎందుకు ప్రభా ఈ రకంగా నేను ఆగిపోయానన్నప్పుడు దేవుడు ఈ విశాలమైన ప్రాంతాన్ని చూపించాడు. చూపించిన ఆయన మళ్ళీ ఒక వారం రోజులకు స్వరం పెట్టి పిలిచి మీరు ప్రారంభించండి పని అన్నాడు. ఆ పని ఆరంభించిన తర్వాత కూడా ఎన్నో ఆటుపోట్లు, పరిచారకులు వస్తున్నారు, పోతున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ సమయంలో బాగా నమ్మేవారు పరిచారకుల్ని, వచ్చేవారు నమ్మేవారు. వారు వచ్చి ఎంత మంచిగా చక్కగా మాటలు చెప్పేవారంటే అంత చక్కగా మాటలు చెప్పేవారు. ఎంత చక్కగా దేవుని గురించి తెలుసుకున్నారు కదా, దేవుళ్ళే ఉంటున్నారు కదా, దేవునితోనే కార్యాన్ని ఉండాలని, వాళ్ళ యొక్క కార్యాలన్నింటిని కూడా దేవుని దగ్గరే ఉండాలని ఇష్టపడుతున్నారు కదా అని మేము చాలా నమ్మినాం, చాలా మోసపోయాం. కానీ ఆ మోసపోయినప్పుడు ఇంట్లో ఒక వ్యక్తి మన మాట విననప్పుడు చాలా బాధపడతాం. కానీ పరిచారకులు వస్తున్నారు, వారి యొక్క ఎందుకు వస్తారో తెలియదు, ఎందుకు వెళ్ళిపోతారో తెలియదు. కానీ వెళ్ళిపోయినప్పుడు వారిని బ్రతిమాలిన బ్రతిమాలుపు ఎవరికి కూడా తెలియదు. చాలాసార్లు ఫోన్ చేసేదాన్ని, బ్రదర్ మీరు ఎందుకు చర్చికి రావడం లేదు, సిస్టర్ మీరు ఎందుకు చర్చికి రావడం లేదు, మీ సమస్య ఏంటి అని చాలాసార్లు నేను బ్రతిమలాడేదాన్ని. అన్నప్పుడు వారు చెప్పే సమయము చాలా చాలా రకాలుగా చెప్పేవారు. కానీ ఎవరితో చెప్పేదాన్ని కాదు. రెండు మోకాళ్ళు వేసి వచ్చి, ప్రభువా మనుషులైతే మమ్మల్ని మోసం చేస్తారు, కానీ నిన్ను నమ్మిన మేము నిలబడ్డాం ప్రభా, మమ్మల్ని నిలబెడితే తప్ప నిలబడలేని వారిమి, నువ్వు మాట్లాడితే తప్ప మాట్లాడలేని వారిమి, నువ్వు నడిపిస్తే తప్ప నడవలేని వారిమయ్యా, మమ్మల్ని నీ రాజ్యాన్ని వెతుకుట మాకు నేర్పించయ్యా. అనేకులకు నీ గురించి ప్రకటించే బిడ్డలుగా, అనేకులు నిన్ను నీ రాజ్యాన్ని వెతికేటకు వారు ఆసక్తి కలిగే బిడ్డలుగా ఉండుటకు మమ్మల్ని నిలబెట్టండి ప్రభు అని ప్రార్థించేదాన్ని. చాలాసార్లు చాలా రకాలుగా మేము బాధపడినప్పటికీ కూడా మా బాధను మీ యొద్ద వ్యక్తపరచాం. ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఏదో మా గొప్పతనము కాదు, మా యొక్క ఏదో మేమేదో డబ్బు ఉందని కాదు, మా దగ్గర ఏదో ఆస్తి ఉందని కాదు, మా దగ్గర ఏదో పలకబడి ఉందని కాదు. కానీ ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆయన యందు విశ్వాసం ఉంచాము. ఏమి లేని అరణ్య స్థితిలోకి వట్టి చేతులతో వచ్చి నిలబడ్డాము. ఈరోజు దేవుడు 12 సెంట్ల స్థలం ఇచ్చి ఈరోజు దేవుడు ఈ రకంగా ఆరాధన జరిగించుకుంటున్నాడంటే అది దేవుని యొక్క కృప మాత్రమే తప్ప మేమెంతటి కూడా గర్వించటానికి ఏది కూడా మా యొద్ద లేదు. మేమేమి చేశామంటే మా పట్ల నీ ఉద్దేశం తెలపయ్యా, మా పట్ల నీ చిత్తం తెలపయ్యా, మా పిల్లల పట్ల నీ ఉద్దేశం తెలపయ్యా, సంఘానికి వస్తున్న బిడ్డల పట్ల నీ ఉద్దేశం తెలపయ్యా, సంఘానికి వస్తున్న బిడ్డలతో ఏ విధంగా ఉండాలో మాకు నేర్పించయ్యా అని ఆయన రాజ్యం కోసం చింతించడం ప్రారంభించాం. ఆయన కార్యాలు ఆరంభించడం ఆయన ప్రారంభించాడు. ఈరోజు కొంతమందితో చూస్తున్న ఈ పరిచర్య రాబో దినాలలో లక్షల జన సమూహంతో కూడా నింపుతానని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఆ హెచ్చరిస్తున్న ఆయననే చెప్తున్న మాట ఏమిటంటే, మొదటగా ఈ రోజు నుంచే ఆ బిడ్డలు కూడా దేవుని గురించి ఆసక్తి వాళ్ళలో ఉండాలని చెప్పండి, హెచ్చరించండి. ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి కట్టుకుందామో, మా పిల్లలను ఎలా పెంచుదమో, మా పిల్లల కోసం ఎలా చేయాలో అనే ఆలోచన వారిని తీసేసి నా కోసం రోషంగా పెంచటం ప్రారంభించమను, నేను వారి యొక్క కార్యాలు చేస్తా. ఏదన్నా ఒక చిన్న సమస్య మందిరానికి వస్తున్నప్పుడు ఏదన్నా ఒక చిన్న సమస్య జరిగిన వెంటనే అమ్మో ఏమి దేవుడో ఏం కథనా, మేము మందిరానికి పోతుంటే ఇలా అయింది అనే మనసులో ఒక చింత, ఏమి దేవుడో ఏమో మా జీవితాల్లో ఎందుకు ఇలా అయింది అని ఒక వేదన. ఆ వేదనను తొలగించు. నీ బిడ్డలు నీ యొక్క కుటుంబంలో నుంచి ఒక ఉన్నత స్థితికి వెళ్ళబోతున్నారు. నీ బిడ్డలు ఈరోజు ఒక ఉన్నత స్థితికి నిన్ను నిలబెట్టబోతున్నాడు దేవుడు. నువ్వు పడిన ఈ స్థితి మునుపెన్నడు చూడవు. నీ పిల్లలను నువ్వు రోషంగా దేవుని కొరకు పెంచినప్పుడు వారి ద్వారా నువ్వు కోల్పోయినవన్నీ కూడా వారి ద్వారా నువ్వు చూస్తావు. వాటన్నిటిని కూడా దేవుడే నీ కళ్ళ ఎదుట దేవుడే వాటన్నిటిని కూడా నిలబెట్టి జరిగించుకుంటాడు. వాటన్నిటిని కూడా దేవుడే నిలబెట్టుకొని నువ్వు చూస్తుండగానే నీ పరిస్థితులన్నీ తారుమారు చేసేస్తాడు. నువ్వు చూస్తుండగానే నీ పరిస్థితులు, ఇప్పుడు చూస్తున్న పేదరికము, ఇప్పుడు చూస్తున్న కష్టాలు, ఇప్పుడు చూస్తున్న నష్టాలు నీ కుటుంబం నుంచి వెళ్ళిపోవాలి అంటే నువ్వు చేయవలసిన మొదటి పని ఏమిటంటే దేవుని రాజ్యాన్ని వెతకడం ప్రారంభించాలా. దేవుని రాజ్యాన్ని కొరకు నువ్వు ప్రయాసపడటం ప్రారంభించాలా. దేవుని కొరకు నువ్వు నిలబడటం ప్రారంభించాలా. దేవుని కొరకు ప్రయాసపడుతున్న నీలో దేవుని కార్యం చూడాలి అన్నా మొదటగా నీ ఇంటిలో ఆగిపోయింది కదా ఆ ప్రార్థన అనుభవం, ఆగిపోయింది కదా నీ ప్రార్థన శక్తి, ఆగిపోయింది కదా ధూపం అనే ప్రార్థన. ఈ రోజు నుంచి నీ కుటుంబంలో ఆగకుండా సాగిపోవాలి. నువ్వు సాగిపోవడం మొదలు పెట్టినప్పుడు దేవుడు ఆయన కూడా నీ పనిని ఆగకుండా సాగింపజేస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచి చేయవలసిన పని ఏమిటంటే, ప్రభువా చింతించొద్దన్నావు, చింతించను. ఈ లోకపరమైన వాటి కోసం చింతిస్తున్నాను కనుకనే వాక్యం అనేది ముళ్ళ పొదల్లో పడిపోయిందయ్యా.
ముళ్ళ పొదల్లో పడిపోయిన విత్తనంలాగా నేను జీవించానయ్యా ఇన్ని రోజులు. వాక్యం నాలో వింటున్నా, కానీ అది ఫలభరితంగా మారలేదు. కాబట్టే ఆ ముళ్ళ పొదల్లో పోయి అది అణిచివేయబడింది. వాక్యానికి తగ్గ రిజల్ట్, వాక్యానికి తగ్గ ఫలము నేను ఫలించడం లేదు. వాక్యానికి తగ్గ ఫలం నేను ఫలించడం లేదు గనుకనే నా జీవితంలో చాలా రోజుల నుంచి అలాగే కూరుకుపోయినాయి ప్రతి సమస్యలు. ఈరోజు నువ్వు చెప్పావు కదా ప్రభువా, నీ చింత, నీ బాధ, నీ వేదన, నీ దుఃఖము, నీ నిట్టూర్పు నా మీద వేయమన్నావు కదా యేసయ్యా, నీ మీద నేను వేస్తున్నా. వేసినప్పుడు నువ్వు నన్ను పూర్ణ శాంతి గలవాడుగా చేస్తానన్నావు కదా, ఈ రోజు నుంచి నన్ను చెయ్యయ్యా నేను అడగడం ప్రారంభించు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూసి వాక్యం ముగించుకుందాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదవు.
పూర్ణ శాంతి గలవారు కాపాడు.
గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఎప్పుడైతే నువ్వు ఆయన మీద ఆనుకోవడం మొదలు పెడతావో, నీ పని అంతటిని ఆయన మీద వేయడం ఆరంభిస్తావో, నీ యొక్క పనిలో ఆయనను మొదటగా నువ్వు అంగీకరిస్తావో, ఆగిపోయిన ప్రతి బ్లెస్సింగ్స్, ఆగిపోయిన ప్రతి దీవెనలు నీ వద్దకు రాబోతున్నాయి. నీ వద్దకు దేవుడే తీసుకురాబోతున్నాడు. ఎందుకంటే మొదటగా ఆయనను వెతకడం నువ్వు ప్రారంభించాలా, చింతలన్నీ వదిలిపెట్టాలా, ఆయన మీద ఆధారపడటం నువ్వు నేర్చుకోవాలా. నీ పిల్లలను కూడా చాలామంది చాలా రకాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. నా పిల్లల విషయమై నేను ఈ రకంగా ఉండాలా, నా పిల్లల్ని ఈ రకంగా పెంచాలని నువ్వు అనుకుంటా ఉంటావు. కానీ తల్లిదండ్రులుగా ఆ ఆశ ఉండడం సహజమే. కానీ ఆశ నీకంటే ఎక్కువగా ఆశించే ఆ తండ్రి చేతులకు కూడా నీ పిల్లలను అప్పచెప్పాలి. అప్పచెప్పినప్పుడు వారి యొక్క జీవితాలను నువ్వు ఊహించినట్లు, ఒకరే నువ్వు తబల నేర్చుకో, నువ్వు కీబోర్డు నేర్చుకో, నువ్వు గిటారు నేర్చుకో, నువ్వు సంఘంలో కసుకొట్టు అని ఒక్కటి మాత్రమే దేవుడు లిమిట్గా పెట్టాడు. కానీ ఆయన ఆశీర్వదిస్తే అన్ని తలాంతులు, అన్ని కృపావరాలు అన్ని కూడా స్త్రీ అనేది లేదు, పురుషుడు అనేది లేదు, కానీ తారతమ్యం లేకుండా సమృద్ధిగా వారిని నింపే దేవుడు మన దేవుడు. నువ్వు ఆలోచిస్తే ఒక్కటి మాత్రమే ఆలోచిస్తావు, నువ్వు ఇస్తే ఒక్క చాక్లెట్ మాత్రమే ఇస్తావు, నువ్వు ఇస్తే ఒక బ్లెస్సింగ్ మాత్రమే ఇస్తావు. కానీ ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు ఎలా ఉంటాయంటే అడగకుండానే అన్ని కృపలతో, అన్ని తలాంతులతో నింపేవాడు మన దేవుడు. కాబట్టి బహుశా ఈ వర్తమానం ఎప్పుడు నువ్వు విని ఉండకపోవచ్చు, క్రైస్తవం అంటే ఏంటో నీకు తెలియకపోవచ్చు. అయినప్పటికీ కూడా మనస్ఫూర్తిగా యేసయ్యా, నా సమస్యతో నేను నీ దగ్గరికి వచ్చాను, నా మనసులో నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముచున్నా, నన్ను విశ్వసించు. దేవుడు ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ సంసార జీవితంలో, నువ్వు పడిన కష్టంలో ఏ డాక్టర్లు అయితే రిపోర్ట్ ఇచ్చాడో అన్నిటి నుండి కూడా దేవుడు తారుమారు చేయబోతున్నాడు. ఆ సజీవుడైన యేసయ్యకి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. ఈ వర్తమానం ఇక్కడున్న మీ అందరి జీవితంలోనూ, ఈ లైవ్ లో ఉంటున్న వారి జీవితంలోనూ ఫలభరితంగా మారును గాక. ఆమేన్.